అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇప్పుడు yadadriలో, అదేనండి yadagiriguttaలో ఉన్నటువంటి లోటస్ టెంపుల్లో ఉన్నాం. ఈ లోటస్ టెంపుల్ చాలా ప్రత్యేకమైనది, ఎంతో విశిష్టమైనది. అసలు దీని గురించి చెప్పాలంటే మాటలు సరిపోవడం లేదండి. మీరే చూస్తారు కదా, అంత అద్భుతంగా ఉంటుంది.
yadagiriguttaలో ఉన్నటువంటి లోటస్ టెంపుల్లో శ్రీ మణిద్వీపేశ్వరి విశ్వజనని పరాశక్తి పీఠం ఉంటుంది. ఈ పీఠం అనేది ఒక అద్భుతమైనది. ఎందుకు అంత అద్భుతమైనది, మీరెక్కడా చూడనటువంటిది అని చెబుతున్నాను అంటే, ఇక్కడ మనము పద్నాలుగు లోకాలతో పాటు పైన ఉన్నటువంటి సర్వలోకము శ్రీ మణిద్వీపేశ్వరి అమ్మవారు ఉన్నటువంటి ఆ యొక్క పదిహేనవ లోకాన్ని కూడా మనం సందర్శిస్తాము అన్నమాట. అదే సర్వలోకము. ఈ అమ్మవారికి సంబంధించి మీరు గత వీడియోలో చూసి ఉంటారు. ఇప్పుడు కొనసాగింపుగా మీకు వివరిస్తాను, వినండి. త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అమ్మవారిని, అంటే ఈ పదిహేనవ లోకం సర్వలోకం, ఆ సర్వలోకంలో ఉన్నటువంటి శ్రీ మణిద్వీపేశ్వరి అమ్మవారిని ప్రతిరోజు ఉదయం సాయంత్రం వచ్చి దర్శించుకొని వెళ్తారు. అయితే వాళ్ళు ఈ లోపలికి వెళ్ళేటప్పుడు అమ్మవారి దగ్గరికి ఆడవారుగా మారతారు అని చెప్పడం జరిగింది. ఇంతకీ ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అమ్మవారిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళేటప్పుడు ఆడవారిగా మారడమేంటి, అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ బయటికి వచ్చాక తమ రూపాల్లోకి వాళ్ళు రావడమేంటి అన్నది ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించే విషయము అని మనందరికీ తెలిసిందే. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? అమ్మవారిని దర్శించుకోవాలంటే ఆడవాళ్లే దర్శించుకోవాలా, మగవాళ్ళు దర్శించుకోకూడదా?
అంటే దీనికి ఒక ఆసక్తికరమైన కథనం ఉంది. అదేంటంటే అమ్మవారు అపురూపమైనటువంటి సౌందర్యరాశి. నిజంగా అంత అందాన్ని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు. మరి అంత అందమైన తనని చూస్తే తన బిడ్డలైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా ఎక్కడ వ్యామోహంలో పడతారో, ఎక్కడ చలిస్తారో అని చెప్పి అమ్మవారు వాళ్ళని అలా ఆడవారిగా మార్చి తన దర్శనానికి ఆహ్వానిస్తుందన్నమాట. చూశారా, అమ్మవారు ఆ ఉద్దేశంతో అలా చెయ్యడం అనేది జరిగింది. ఈ విషయం మనకు సౌందర్య లహరిలో ఉంటుంది. మీరు గమనించినట్లయితే కొడుకులే తన వ్యామోహంలో ఎక్కడ పడతారోనని అమ్మవారే సాక్షాత్తు శ్రీ మణిద్వీపేశ్వరి అమ్మవారే అలా చేశారు. అందుకనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎప్పుడైతే ఈ ప్రాకారాలన్నీ దాటుకుంటూ ఈ యొక్క సువర్ణ ప్రాకారం దగ్గరికి వచ్చాక ఆ యొక్క తలుపు తెరుచుకొని, ఆ గేటు తెరుచుకొని ఆ పదిహేనవ లోకంలోకి అమ్మవారి దగ్గరికి అడుగు పెట్టేటప్పుడు వాళ్ళు ఆడవారిగా మారిపోతారన్నమాట. ఇది అసలు కథ. మణిద్వీపేశ్వరి అమ్మవారు నూట ఎనిమిది అవతారాలతో మనకు దర్శనమిస్తారన్నమాట. ఆ నూట ఎనిమిది అవతారాలే లలితా సహస్రనామాలు. ఈ యొక్క పదిహేనవ లోకాలను ఏవైతే మనం దర్శించుకుంటూ వెళ్తున్న క్రమంలో ఇక్కడ ముక్తి మంటపం అని ఒకటి ఉంటుందండి. ఈ ముక్తి మంటపం ఏంటి, ఎవరు అక్కడికి వస్తారు అంటే, ఎవరైతే మనిషి జన్మ అంటే ఈ మానవ జన్మలో చనిపోయేలోగా ఎవరైతే మంచి చేస్తారో వాళ్లకు ముక్తి లభిస్తుంది. వాళ్ళు ఈ ముక్తి మంటపానికి వస్తారు. వాళ్లకు పునర్జన్మ అనేది ఉండదు అన్నమాట. వాళ్ళు ఇక్కడే అమ్మవారు వాళ్లకు ముక్తి ప్రసాదించి అమ్మవారి సేవ చేసుకుంటూ ఉండొచ్చు. మనకున్నటువంటి రకరకాల కళల్లో ఏ ర ఏ కళలో వాళ్లకు అభినివేశనముందో ఆ కళకు సంబంధించి అక్కడ అమ్మవారి దగ్గర సేవ చేసుకుంటూ జీవించే భాగ్యము లభిస్తుందన్నమాట.
ఇది ఇక్కడ మరి ఎవరైతే మంచి చేస్తారో, అందుకనే మంచి చెయ్యండి, ముక్తిని పొందండి అని అంటూ ఉంటారు. మానవ జన్మ అన్నది అన్ని జన్మల్లోకెల్లా ఉత్కృష్టమైనది అని అంటారు కదండి. మరి ఈ ఉత్కృష్టమైన జన్మకు సార్థకత లభించాలంటే మనము మంచి చెయ్యాలి. ఎప్పుడైతే మంచి చేస్తామో, పది మందికి ఉపయోగపడేలా జీవిస్తామో, ఆ జీవితము, ఆ జన్మ మనకు ముక్తిని ప్రసాదిస్తుంది. ఈ పద్నాలుగు లోకాలను దర్శించుకుంటూ ఈ పదిహేనవ లోకమైన సర్వలోకంలోకి అడుగు పెట్టడం వలన గత ఏడు జన్మల్లో చేసుకున్నటువంటి పాపాలన్నీ హరించుకుపోవడం జరుగుతుంది. అమ్మవారిని కళ్ళారా దర్శించుకోవడం వల్ల ఏడు జన్మలకు సరిపడా పుణ్యం లభిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః అని అంటూ ఉంటాం. ఎవరైతే ఓం శ్రీ మాత్రే నమః అంటూ అమ్మవారిని స్మరిస్తారో వాళ్ళు ఈరోజు చేసిన పాపం ఈరోజే పోతుంది వాళ్లకు. చూస్తున్నారు కదండి, నిజంగా ఈ యొక్క పరాశక్తి పీఠంలో పద్నాలుగు లోకాలను దాటుకుంటూ పదిహేనవ లోకంలోకి అడుగు పెట్టడం అంత ఆషామాషి విషయం కాదండి. నిజంగా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు ఇందాకనే చూసింటారు, భూలోకం చూశారు, నాగలోకం చూశారు, పాతాళ లోకం, ఇలా కిన్నెర కింపురుష యక్ష గంధర్వ లోకాలనన్నీ మనం దాటుకుంటూ వచ్చాము. నిజంగా ఈ యొక్క గోడల మీద వేసినటువంటి చిత్రాలండి నిజంగా ఎంత అద్భుతంగా ఉంటాయంటే తనివి తీరదు అన్న భావన కలుగుతూ ఉంటుంది. మీరు ఇందాకటి నుంచి గమనిస్తున్నారు. ఆ యొక్క ప్రతిమలు కావచ్చు, ఆ యొక్క గోడల మీద వేసినటువంటి పెయింట్ కావచ్చు, చూస్తున్నారు కదండి ఎంత బాగా. అదిగో చూడండి, మనం ఏ లోకంలో ఉన్నాము, భూలోకంలో కాదు దేవలోకంలో ఉన్నాము అన్న భావన కలుగుతుందండి. అదిగో చూస్తున్నారు కదా.
యాదగిరి గుట్టలో ఉన్నటువంటి lotus temple అని అంటారు దీన్ని. ఇది నిజంగా ప్రతి ఒక్కరూ తప్పక దర్శించుకోవాల్సినటువంటి ఒక పుణ్యస్థలం అని చెప్పవచ్చు. మనం yadadriలో యాదగిరి గుట్టలో పాత లక్ష్మీ నరసింహస్వామి అంటే పాత గుట్ట అంటారు కదండి, అటు వెళ్ళేటప్పుడు కొంచెం అలా ముందుకు వెళ్ళి కుడివైపు తిరిగితే మనకి lotus temple అనేది వస్తుంది. అక్కడ ఎవరినైనా అడిగి చెబుతారు. మీరు ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి. చాలామంది దర్శించరు. కొంతమందికి అసలు అక్కడ ఇలా lotus temple ఉంది అన్న విషయం కూడా తెలియదు. ఇక్కడ మనం యమలోకాన్ని చూస్తున్నాం, యమధర్మరాజుని చూస్తున్నాం, అక్కడ చిత్రగుప్తుని కూడా మనం గమనించాం ఇందాక. ఇవి పైన ఉన్న లోకాలు. కింద ఉన్న లోకాలని మనం గమనించాము. ఏవి కింద ఉన్న లోకాలు అంటే భూలోకం, నాగలోకం, పాతాళలోకం, కిన్నెర, కింపురుష, యక్ష, గంధర్వ లోకాలు. ఇక పైన ఉన్న లోకాలు ఏంటి అంటే యమలోకం, ఇంద్రలోకం, చంద్రలోకం, సూర్యలోకం, విష్ణులోకం, బ్రహ్మలోకం, శివలోకం. అంటే కింద ఏడు, పైన ఏడు కలుపుకొని పద్నాలుగు. ఈ పద్నాలుగు లోకాలకు పైన పదిహేనవ లోకం, అదే సర్వలోకం. అక్కడే అమ్మవారు శ్రీ మణిద్వీపేశ్వరి అమ్మవారు కొలువై ఉంటారన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఆలయంలో. అసలు ఎలాంటి ఇది ఉండదు. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ చూసుకుంటూ అలా మెట్లెక్కుతూ వెళ్ళాలండి. మరి కొంతమంది నడవలేని వాళ్లకు లిఫ్ట్ ఉంది, కానీ మనం ఇలా మెట్లెక్కుతూ మెట్లెక్కుతూ ఉంటే ఒక్కొక్క లోకాన్ని ఒక్కొక్క లోకాన్ని సందర్శించుకుంటూ అలా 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 పైకి వెళ్ళొచ్చు. గమనిస్తున్నారు కదా, మనం ఒక లోకంలో నుంచి ఇంకొక లోకంలోకి అడుగు పెడుతున్నాం. ఇంద్రలోకము చెప్పాను కదండి ఇందాక, చంద్రలోకము, సూర్యలోకము, విష్ణు బ్రహ్మ మహేశ్వర లోకాలన్నీ సందర్శించుకుంటూ చివరికి పదిహేనవ లోకంలో అమ్మవారిని దర్శిస్తారు. ఎప్పుడైతే అమ్మవారి దర్శనం చేసుకుంటామో మన తాలూకు ఏడు జన్మల పాపం పరిహారమవుతూ మరో ఏడు జన్మలకు సంబంధించిన పుణ్యఫలం సంప్రాప్తిస్తుంది.
నిజంగా ఆ యొక్క ప్రతిమలనండి, నిజంగా విగ్రహాల్లాగా వాటిని తీర్చిదిద్దిన తీరు అమోఘమండి. అసలు దీన్ని సృష్టించిన వారికి ఎన్ని దన్నాలు పెట్టినా తక్కువే అంటారు కదా. ఇట్లా నిజం అండి. అసలు సకల దేవతలు, సర్వదేవతలు అందరూ ఒకే చోట కొలువై ఉండడం అన్నది మామూలు విషయం కాదండి. మనం ఎక్కడో ఒకటో రెండో మూడో ఉంటాయి. ఒక్కొక్క ఆలయానికి వెళితే ఒక ఒక మెయిన్ ఆలయంతో పాటు ఒక నాలుగైదు ఉపాలయాలు ఉంటాయి. ఇక్కడికి వస్తే సకల లోకాలను, సకల దేవతల్ని మనం చూడవచ్చు అంటే ఇది ఎంతటి మహద్భాగ్యంగా మనం చెప్పుకోవచ్చో చెప్పండి. మీరు కూడా yadadri, అదేనండి యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని సందర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు మర్చిపోకుండా ఖచ్చితంగా ఈ లోటస్ టెంపుల్ని సందర్శించండి. లోటస్ టెంపుల్నే శ్రీ మణిద్వీపేశ్వరి విశ్వజనని పరాశక్తి పీఠము అని అంటారు. ఇంత పెద్ద పేరు మీకు గుర్తుండదేమోనని నేను లోటస్ టెంపుల్ అని చెబుతున్నాను. అందరికీ లోటస్ టెంపుల్ అన్ అంటేనే తెలుస్తుంది. అసలండి అమ్మవార్లు చూడండి, వరుసగా అమ్మవార్లను అలా దర్శించుకుంటూ వెళుతుంటే మనసు ఆనంద పరవశం చెందుతుందండి. ఇది ఎంత ఆధ్యాత్మిక భావన వెల్లి విరిసే ఒక అద్భుతమైనటువంటి దేవాలయం. చూస్తున్నారు కదండి వివిధ దేవతామూర్తుల విగ్రహాలని. మనకు లోపల నగరేశ్వర స్వామి దేవాలయము, కామేశ్వరీదేవి అమ్మవారి ఆలయము, సత్యనారాయణ స్వామి దేవాలయము ఇలాంటివన్నీ ఉంటాయండి. ఇక్కడ మనం అన్నదానం కూడా చెయ్యొచ్చు. అన్నదానం చెయ్యాలనుకుంటే అక్కడ సంబంధికులు, నిర్వాహకులు ఉంటారు. వాళ్ళని సంప్రదించినట్లయితే మనకు మనం మన తోచినంత డబ్బిస్తే మనకు ఒక రసీదు ఇస్తారన్నమాట. ఫలానా రోజు అన్నదానం చెయ్యాలంటే చేస్తారు. అదిగోనండి మనం పదిహేనవ సర్వలోకంలోకి అడుగు పెట్టాము. అదిగోండి శ్రీ మణిద్వీపేశ్వరి అమ్మవారిని సందర్శించుకుండి.
ఇదే పదిహేనవ లోకము, సర్వలోకం. మణిద్వీపేశ్వరి అమ్మవారు ఇక్కడే కొలువై ఉంటారు. మనము పద్నాలుగు లోకాలను దాటుకుంటూ పదిహేనవ లోకాలకు అదిగో అమ్మవారండి. శ్రీ మణిద్వీపేశ్వరి అమ్మవారికి దండం పెట్టుకోండి. ఈ అమ్మవారే జగజ్జనని, ఈ అమ్మవారే లలితాదేవి, సర్వలోకాలకు అధిపతి. అమ్మవారిని దర్శించుకున్నారు కదా, మళ్ళీ మనం కిందికి వచ్చామండి. ఇక్కడ మీరు ఒక్కసారి గమనించినట్లయితే సకల దేవతలు చూడండి. అసలు ఆ యొక్క సృష్టి అంటారు కదా, అదిగో ఎంత అద్భుతంగా ఉంది. ఇలా మీరు చూడగలుగుతారా? ఎక్కడా చూడలేమండి. అదిగో లోటస్, ఆ కమలం చూశారు కదా, భారీ వినాయకుడు ఉంటాడండి. మనకు ఆహ్వానం పలుకుతున్నట్టుగా ఉంటుంది. గాలి గోపురం కూడా, ఆ గోపురం కూడా ఎంత బాగుంటుందంటే అంత బాగా ఉంటుంది. మీరు గనక ఈసారి, ఇది telangana లో yadadri bhuvanagiri జిల్లాలో, yadadri అంటే yadagiri gutta, అక్కడ ఉంటుంది. మీరు yadagiri gutta వెళితే ఖచ్చితంగా సందర్శించాల్సింది ఈ lotus temple. మీ అందరి మీద ఆ యొక్క అమ్మవారి శ్రీ మణిద్వీపేశ్వరి అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణలు ఉండాలని, మీ అందరికీ సిద్ధించాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క మకర సంక్రాంతి శుభవేళ కోరుకుంటున్నాను. భోగభాగ్యాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీరందరూ హాయిగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన sahitya tv ప్రేక్షకులైనటువంటి మీ అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఓం శ్రీ మాత్రే నమః.
చూశారు కదండి శ్రీ మణిదీపేశ్వరి విశ్వజనని పరాశక్తి పీఠం. ఇది యాదగిరిగుట్టలోని లోటస్ టెంపుల్లో ఉంది. ఎంత అద్భుతంగా ఉందో కదూ, మాటల్లో చెప్పలేమండి. మీరు కూడా ఇక్కడికి వచ్చి ఆ అనుభూతిని ఆస్వాదిస్తే తప్ప తనివి తీరదు, మనసు నిండదు. నిజంగా అంత అద్భుతంగా ఉంది కదూ. మరి మీరేమంటారు? మీ తాలూకు అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎవరైనా నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు, సరేనా? మీ అందరికీ అమ్మవారి కృపా కటాక్ష వీక్షణలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతిక్షణం వీక్షిస్తూ ఉండండి మీ మా మన sahitya tv. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya T V.